Welcome to V V D News T V. Contract outsourcing ఉద్యోగులపై ఈరోజు V V D News T V special focus. ప్రభుత్వ ఉద్యోగస్తులే ఉద్యోగస్తులా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు కారా అనే దానిపై V V D News T V ఈరోజు స్పెషల్ ఫోకస్.
కాంట్రాక్టర్ మరియు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులపై V V D News T V special focus. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే ఉద్యోగస్తుల్లో ఇంత వ్యత్యాసమా?
రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. సమయ పాలన లేనే లేదు, ఉద్యోగ భద్రత ఊసే లేదు. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు గత అంటే మన రాష్ట్రం బైఫర్కేషన్ కాకముందు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉండేది అనేది ఒకసారి మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. బిఫోర్ మన రాష్ట్రం బైఫర్కేషన్ కానప్పుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ అనేది చాలా వ్యత్యాసం ఉంది. అప్పటికి ఇప్పటికీ పోల్చుకుంటే చాలా వ్యత్యాసం ఉండేది. అప్పట్లో కాంట్రాక్ట్ సిస్టంలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ బేసిక్ అంటే ఒక రెగ్యులర్ ఉద్యోగస్తునికి ఏ విధంగా బేసిక్ పే వస్తుందో అదే విధమైన బేసిక్ పే, డిఏ, హెచ్ఆర్ఏ అంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ అనేది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు వర్తింపజేసేవాళ్ళు. అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ సిస్టమ్కి వచ్చినప్పుడు బేసిక్ పే అంటే సమాన పనికి సమాన వేతనం అంటే ఒక బేసిక్ పే అనేది అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు. గతంలో ఉన్నటువంటి రాష్ట్ర బైఫర్కేషన్ జరగక ముందు ఈ విధానం జరుగుతూ వస్తేది. ఎప్పుడైతే మనకు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర బైఫర్కేషన్ జరిగిన తర్వాత అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ సిస్టంలో కొన్ని మార్పులు చేకూరాయి. అందులోనే మనకు కాంట్రాక్ట్ వారికి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ తీసేసి వారికి సమాన పనికి సమాన జీవితం అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి బేసిక్ పేని వాళ్ళకు కూర్చోబెట్టడం జరిగింది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు వచ్చేసరికి ఆ బేసిక్ పేని తీసేసి గవర్నమెంట్ దానికి సంబంధించినటువంటి కొద్దిగా ఫిక్స్డ్ అమౌంట్ అని చెప్పి క్లియర్ చేసింది. దాన్ని మూడు భాగాలుగా చేసింది, టెక్నికల్, నాన్ టెక్నికల్. ఈ విధంగా ఏ టెక్నికల్ ఎవరున్నారు, నాన్ టెక్నికల్ ఎవరున్నారు, కొన్ని పోస్టులు క్రియేట్ చేసేసి వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ అమౌంట్ అనేది మనకు ఫిక్స్ చేయడం జరిగింది, రెమ్యునరేషన్ ఫిక్స్ చేశారు. సో గతములో ఉన్నటువంటి బైఫర్కేషన్ కు మన రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ విధమైనటువంటి మార్పులు చేర్పులు జరగడం జరిగింది.
ప్రభుత్వ ఉద్యోగులే ఉద్యోగస్తులా? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉద్యోగస్తులు కారా? పని చేయించుకోవడంలో మాత్రం అందరూ ఒకటే. మరి జీతాల విషయంలో, వారి సెలవుల విషయంలో తదితర వాటిపై వ్యత్యాసం ఎలా?
పుట్టెడు కష్టాలతో కార్మిక కుల్లిన మీ బతుకులు, మైలపడిన బతుకులు, సాకిరి చేసిన మీ చేతులు. పూటగాసము లేని కార్మిక తమ్ముడా, పూటగాసము లేని కార్మిక తమ్ముడా, నీ కడుపు నిండేది ఏనాడు సోదర? రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా, పొట్టకూటి కోసము సాకిరి చేస్తున్న కార్మికుడా, సరిపోని జీతాలతో మీరు బతుకెల్లదీస్తున్నారా?
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తులకు సమానంగా తీసిపోరా? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులకు తక్కువనా? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తుల కంటే చిన్న చూపా? అంటే కాదు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు సమానంగా, సమాన పనికి ఈక్వల్గా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వాళ్ళ పనిని నిర్వర్తిస్తున్నారు. అంతేకాదు, రెగ్యులర్ ఉద్యోగస్తులకు జీతం ఎంతైతే ఉందో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు దాంట్లో దాదాపు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే పే చేసుకుంటున్నారు కాంట్రాక్ట్ వాళ్ళు. రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్లో అవుట్సోర్సింగ్కి వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఉన్నారు. అంటే చాలా వ్యత్యాసం ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు పని మటుకు అందరితో సమానం అయినప్పటికీ వీరి యొక్క జీ జీతాలతో చాలా వ్యత్యాస వ్యత్యాసం ఉంది. కనీసం లీవుల విషయంలో లీవుల విషయంలో కూడా వారికి సమానత్వమే లేకుండా పోయింది. ఎగ్జాంపుల్, ఏ ప్రతి ఒక్క ఉద్యోగస్తునికైనా కూడా క్యాజువల్ లీవ్స్ అనేది ఫిఫ్టీన్ డేసే. కానీ ఎస్పెషల్లీ మా హెల్త్ డిపార్ట్మెంట్లో హెల్త్ డిపార్ట్మెంట్ సరికి వచ్చేసరికి వాళ్ళకు సండేస్ హాలిడేస్ ఉండవు. అంటే twenty four into seven festivals holidays ఉండవు. కాబట్టి వీరందరికీ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి ఫిఫ్టీన్ డేస్ బదులు థర్టీ ఫైవ్ డేస్ సిఎల్స్ ఇచ్చేవారు. కానీ ఇక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉద్యోగం చేయాలి. వారికి మాత్రము సంవత్సరానికి పదహైదు రోజులు మాత్రమే లీవ్ ఇవ్వడం జరిగింది. దీనికోసము గతంలో మేము చాలాసార్లు దీక్షలు చేశాము, ధర్నాలు చేశాము. అంటే వీరికి నెలకు ఒక్క రోజు మాత్రమే లీవ్ మనము ప్రొవైడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఒక్క రోజు మాత్రమే ప్రొవైడ్ చేస్త చేయడం జరుగుతుంది. ఇదెంత దారుణం అంటే లేబర్ రూల్స్ ప్రకారం చూసుకుంటే ప్రతి ఆదివారం ఒక రోజు సెలవు, అంటే నెలకు నాలుగు రోజులు, సంవత్సరం తీసుకుంటే ఫార్టీ ఎయిట్ డేస్, కనీసం ముప్పై ఐదు రోజులు లీవులకు కూడా వీళ్ళు ఈ సమానం కారా? మరీ అంత తక్కువగా ఉన్నారా? గవర్నమెంట్కి ఎన్నోసార్లు విన్నపించినారు, ఎన్నోసార్లు చూశారు, కానీ జీతం తక్కువ. అక్కడ రెగ్యులర్ ఉద్యోగస్తులకు ఒక ఎంప్లాయీకి మినిమం ఒక యాభై వేలు వస్తుందంటే అదే ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తునికి ఇరవై ఇరవై ఐదు వేలు కూడా రాని పరిస్థితి. పని మటుకు సమానం, సెలవులు లేవు. సెలవులు అడిగితే అధికారులు మీకుండేది పదహైదు రోజులే, పదహైదు రోజులు రాకపోతే మీ జీతం కట్ అనే ఉద్దేశంతో అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు అంత నరకం అనుభవిస్తున్నారు. మనం చాలాసార్లు చూసాము, చాలా చాలా మనకు డిస్టిక్లలో చూసాము, చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకు ఉన్నటువంటి మెటర్నిటీలు అయిపోయిన తర్వాత కూడా లీవ్ కోసం ముందు కానీ వెనక్కి కానీ లీవ్ కావాలని చెప్పి అడిగితే కూడా పర్మిషన్ లేని పరిస్థితుల్లో చాలా పేపర్లలో కూడా మనం చూ చూశాము. కానీ ఇలాంటి దుశ్చర్య మనకి ఈ రోజు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నారు. బయటికి చెప్పుకోవడం లేదు కానీ ప్రతి ఒక్కరూ ఆ విధమైనటువంటి బాధను అనుభవిస్తున్నారు. అంతేకాకుండా పక్కన వాళ్ళతో మీరు కాంట్రాక్ట్, మీరు అవుట్ సోర్సింగ్ అనే వ్యత్యాసం అనే వ్యత్యాస భావన కూడా ఎక్కువ చూపిస్తున్నారని చాలా మంది ఉద్యోగులు కూడా తమ ఆవేదనను చాలా వెళ్ళబోసుకుంటున్నారు. ఇలాంటి దుశ్చర్యలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థను కూడా ఈక్వల్ రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా చూడాలి. అందరికీ సమాన పని చేస్తున్నప్పుడు సమాన పనికి సమాన వేతనం అనేది కూడా రావాలి. సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఎన్నో ఉన్నాయి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పేసి. కానీ ఏ గవర్నమెంట్ కూడా ఎవరు కూడా జీతాల విషయం వచ్చేసరికి ఎవరు పట్టించుకోవట్లేదు. జీతాలు పక్కన పెట్టిన లీవులు, లీవుల విషయంలో లీవుల విషయంలో ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు కదా, అది ఒక గవర్నమెంట్ నామ్స్ కదా. ఒక రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఏదైతే లీవ్స్ ఇస్తున్నాయో వాళ్ళకి అదే లీవ్స్ అప్లికబుల్ కావాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి మేము ఎందుకు ఇవ్వట్లేదు? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టానికి కూడా మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ కు సమానంగా కూడా మేము లీవ్లు ఇస్తున్నాం కదా అని మీరు అనొచ్చు. Yes, correct. ఎందుకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఏమి ఇస్తున్నారు? ఒక మెటర్నిటీ లీవ్ ఇస్తున్నారు, ఉమెన్స్ స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇస్తున్నారు, ఆ ఫైవ్ డేస్ స్పెషల్ క్యాజువల్స్ మాత్రమే ఇస్తున్నారు. అంతే తప్ప రెగ్యులర్ ఉద్యోగులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఆఫ్ లీవ్స్ ఇక్కడ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. రెగ్యులర్ ఉద్యోగస్తులకు ఎస్ఆర్తో సంబంధమైనటువంటి earned leave commuted into half half leave into commuted into full pay, అవి కాకుండా సర్వీస్ ఎస్ఆర్తో సంబంధం లేకున్నటువంటి లీవ్స్ చాలా ఉన్నాయి. Example paternity leave, abortion leaves, ఇలాంటి చాలా లీవ్స్ ఉన్నాయి. అలాంటి లీవ్స్ అన్నిటికీ కూడా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ ఎందుకు వర్తింప చేయకూడదు? అంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు ఉద్యోగస్తులు కాదా? వాళ్ళు ఎన్నోసార్లు ధర్నాలు దీక్షలు చేసేటప్పుడు కూడా ఎన్నోసార్లు వాళ్ళ ఆవేదనను వ్యక్తం పరుచుకుంటున్నారు. కానీ ఎక్కడ ఏ రోజు కూడా ఏ సంఘాలు కూడా ఈ రోజు దాన్ని పట్టించుకోలేని స్థితిలో ఉన్నాయి. ఈరోజు ఏ సంఘం ఎవరికి చేస్తే ఇంకొక సంఘానికి గుర్తింపు వస్తుంది, ఆ సంఘము చేస్తే మాకు పడిపోతుంది అనే ఉద్దేశంతో చాలాసార్లు ఉద్యోగస్తులకు రావాల్సిన బెనిఫిట్లు కూడా ఈరోజు అణిగారిపోతున్నాయి. చాలా దుశ్చర్య. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ అనేది ఈ రోజు హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద వ్యవస్థ. ఆ వ్యవస్థను ఈ రోజు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో, ఎందుకంటే రెగ్యులర్ ఉద్యోగస్తులు తగ్గిపోతున్నారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ పెరిగిపోతా ఉంది. మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇంత పెరిగిపోతున్నప్పుడు దానికి ఒక పకడ్బందీగా ఒక వ్యవస్థను, ఒక రూల్స్ ను క్రియేట్ చేయాల్సినటువంటి ప్రభుత్వం ఏ రోజు కూడా ఈ రోజు పట్టించుకోలేని దుస్థితిలో ఉంది.
చుట్టాలు ఇంటికొస్తే తలవాల్చే జాగే కరువాయరా, బడి ఫీజు కట్టేందుకు చేతుల చిల్లి గవ్వలేదురా. తల్లి యాదికొస్తే కన్నీళ్ళు వరదాయ, తల్లి యాదికొస్తే కన్నీళ్ళు వరదాయే, బ్రతుకు తెరువు కొరకు ఊరిసి వస్తిరి రెక్కలాడినా డొక్కలు నిండని పొరుగు సేవ కూడా. కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా, రెక్కలాడినా డొక్కలు నిండని పొరుగు సేవ కూడా. కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా, మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. సమయ పాలన లేనే లేదు, ఉద్యోగ భద్రత ఊసే లేదు. లెక్కలాడినా డొక్కలు నిండని పొరుగు సేవ కూడా. కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద.
ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టంలో అత్యంత ముఖ్యమైన రెండు పాయింట్స్, హెల్త్ ఫెసిలిటీ అనేదే లేదు, జీతం తక్కువ, లీవ్స్ లేవు, దానితో పాటు హెల్త్ కూడా ఎటువంటి వాళ్లకు సపోర్టే లేదు. అవుట్సోర్సింగ్ సిస్టమ్ వచ్చేసరికి హెల్త్ కార్డ్స్కు సంబంధించి ఈఎస్ఐ కార్డ్స్ వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈఎస్ఐ కార్డ్స్లో వాళ్ళకు ఫోర్ పర్సెంట్ వాళ్ళ యొక్క బేసిక్ పోలో ఫోర్ పర్సెంట్ ఈఎస్ఐలో కట్ అవుతా ఉంది. ఈఎస్ఐ కార్డు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఎక్కడ కూడా వారికి బెనిఫిట్స్ అనేది లేకపోతుంది. ఈఎస్ఐ హాస్పిటల్స్ కూడా లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. ప్లస్ చాలా ఫెసిలిటీస్ అనేది చాలా తక్కువ ఉన్నాయి ఈఎస్ఐ ఈఎస్ఐలో. సో ఈ ఈఎస్ఐ హాస్పిటల్స్ కూడా ప్రతి ఒక్క నీకు తాలూకాలో కానీ డిస్టిక్ లో తీసుకుంటే కూడా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ లేవు. ఓన్లీ ఫర్ ఫస్ట్ ఎయిడ్ మాత్రమే ఈఎస్ఐ హాస్పిటల్ జరుగుతుంది తప్ప మేజర్ ట్రీట్మెంట్స్ కూడా వారికి జరగలేని స్థితి ఉంది.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టంలో భవిష్యత్తులో మాకు ఏమైనా ఈ ఉద్యోగాలు రెగ్యులర్ అవుతాయేమో అని ఆశతో తక్కువ జీతం అయినప్పటికీ కూడా గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. అంటే వారికి తక్కువ జీతంతో ఉన్నారు. సో వారికి వచ్చే జీతంతో ఇంటి ఖర్చు, కరెంటు బిల్లు, వాళ్ళకు ఫ్యామిలీ, పిల్లల ఫీజులు, బాడిగలు, ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళకు ఎటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు. పూర్తిగా చాలా తక్కువ జీతంతో పనిచేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అదే ఫ్యామిలీలో ఒక్కసారి హెల్త్ గ్రౌండ్ గీన సఫర్ అవునారు అంటే వాళ్ళ యొక్క జీతం కాదు, మళ్ళీ అప్పులు తీసుకొని వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాంటి హెల్త్ సిస్టమ్స్ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్కు రావాలి. ఆ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు వచ్చేసి ఫైవ్ ఫోర్ పర్సెంట్ పే చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ సిస్టమ్స్ వచ్చి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీ కూడా వారు ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్నారు. వారు ఏమై వాళ్ళ యొక్క జీతంలో మేము కూడా ఈవెన్ రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు మేము హెల్త్ కార్డుకు సంబంధించిన అమౌంట్ మేము పే చేస్తాము, మాకు కూడా హెల్త్ కార్డు ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి కాంట్రాక్ట్ వాళ్ళు కూడా చాలా మంది చాలా రకాలుగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఏ రోజు కూడా ఎవరు కూడా ఏ గవర్నమెంట్ కూడా ఏ రోజు పట్టించుకోలేకుండా పోతా ఉంది. సో ఈ హెల్త్ కార్డ్స్ ప్రొవైడ్ అనేది ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్కి ఇవ్వడం వల్ల వాళ్ళకు చాలా రకాలుగా చాలా విధంగా తోడ్పడి వాళ్ళు అవుతారు. ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగస్తుల మీద ఎంతో శ్రద్ధ చూపిస్తుందనే భావన కూడా ఉద్యోగస్తుల్లో ఎక్కువ వెళ్ళిపోతా ఉంది. సో కాబట్టి ప్రభుత్వం కూడా ఒకసారి ఈ హెల్త్ కార్డు విషయంలో ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ కూడా తీసుకురావచ్చు. దాని యొక్క ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేసి వాళ్ళకి కూడా ఇవ్వాలనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్, అదే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టంలో ఒక ఎంప్లాయీ ఎవరన్నా చనిపోతే గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళకు ఒక ఎక్స్గ్రేసియా అమౌంట్స్ అనేది ఫిక్స్ చేసింది. నార్మల్ డెత్ అయితే two lakhs, accident death death అయితే ఫైవ్ ల్యాక్స్. అంటే వాళ్ళకు ఆ టయానికి మాత్రమే కంటి తుడుపు మాత్రం మాత్రమే చెల్లుబాటు అవుతుంది తప్ప వాళ్లకు కూడా కుటుంబంలో ఒక ఉద్యోగం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టంలోని ఎవరైతే చనిపోతారో వాళ్ళకు కూడా ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తే వాళ్ళ ఫ్యామిలీకి తోడ్పడుతూ అవుతుంది. సో ఇలాంటి చర్య చేయడం వల్ల కూడా వాళ్ళకు ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఓహో, మా ఫ్యామిలీలో ఏదైనా ఉన్నా మాకు ఒక ధైర్యము, మాకు ఏమి మాకు ఏదైనా జరిగినా మా పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకుంటారని ఒక సెక్యూరిటీ ఉంటుంది. అలాంటి సెక్యూరిటీ వ్యవస్థను కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అలాంటి వ్యవస్థను కూడా తీసుకొస్తే ఈ రోజు ప్రతి ఒక్క ఉద్యోగి చాలా హ్యాపీగా ఉంటాడు. ఇలాంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్లకు రావాల్సినటువంటి కరెక్ట్ వే, కరెక్ట్ ప్రొసీజరు ఏ ప్రభుత్వము కూడా ఎందుకు ఆలోచించట్లేదు? ప్రతి ఒక్క ప్రభుత్వము కూడా ఉద్యోగస్తులు మా వాళ్ళు, ఉద్యోగస్తులు మా వాళ్ళు అంటున్నారే కాన ఏ ప్రభుత్వము కూడా ఉద్యోగస్తులకు చాలా చిన్న చూపే, చాలా తక్కువనే చూస్తుందని చెప్పేసి మనము ఈరోజు దాన్ని బట్టి మనం అర్థమవుతా ఉంది.
రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా, రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా, మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. సమయ పాలన లేనే లేదు, ఉద్యోగ భద్రత ఊసే లేదు. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టంలో గతములో పోల్చుకుంటే కొన్ని పోస్టులు, ఎగ్జాంపుల్ మా హెల్త్ డిపార్ట్మెంట్లో తీసుకుంటే radiographers, pharmacist, dental technicians, lab technicians ఇవన్నీ గతంలో అవుట్ సోర్సింగ్ సిస్టమ్గా ఉన్నాయి. ఇప్పుడు రాను రాను దాన్ని ఏం చేశారంటే కాంట్రాక్ట్ సిస్టంలోకి చేశారు. సో ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరైతే ఇంతకు ముందు గతంలో అవుట్ సోర్సింగ్ సిస్టంలో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ తక్కువ జీతం. ఇదే ఇప్పుడు దాన్ని అవుట్ సోర్సింగ్ సిస్టమ్ ఉన్న వాళ్ళ వాళ్ళు కాంట్రాక్ట్ సిస్టమ్ గా ప్రమోట్ చేసింది. సో వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నారే కానీ కాంట్రాక్ట్ అనేది ఇక్కడ వాళ్ళు రావట్లేదు. అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషనే. గతంలో last three years back, four years back outsourcing అని ఇచ్చింది, అదే మళ్ళీ టూ ఇయర్స్ బ్యాక్ కాంట్రాక్ట్ అని చేసేసింది. సరే, వాళ్ళు నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళే, మెరిట్ లో వచ్చిన వాళ్ళే, అంతా సెలక్షన్ సెలెక్టెడ్ పర్సన్సే. కానీ ఇక్కడ సిస్టమ్ మార్చిపోయింది, అంటే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ మారిపోయింది. ఈ దీంట్లో ఇలాంటి ఇబ్బందులు కూడా చాలా మంది, అంటే ఓవరాల్ గా స్టేట్ అంతా తీసుకుంటే కూడా చాలా తక్కువ మంది ఈ సిస్టాన్ని కూడా చాలా సులువుగా దాన్ని చేంజ్ చేయడానికి ఆస్కారం ఉంది. కానీ అది కూడా ఈ రోజు గవర్నమెంట్ పట్టించుకోలేని స్థితిగా స్థితిలో ఉంది.
పుట్టెడు కష్టాలతో కార్మిక కుల్లిన మీ బతుకులు, మైలపడిన బతుకులు, సాకిరి చేసిన మీ చేతులు. పూటగాసము లేని కార్మిక తమ్ముడా, పూటగాసము లేని కార్మిక తమ్ముడా, నీ కడుపు నిండేది ఏనాడు సోదర? రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా, పొట్టకూటి కోసము సాకిరి చేస్తున్న కార్మికుడా, సరిపోని జీతాలతో మీరు బతుకెల్లదీస్తున్నారా?
ప్రభుత్వానికి భారం లేని సూచనలు అమలు చేస్తే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తుల్లో సంతోషం.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వారు తీసుకునే చర్యల వల్ల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిలో సంతోషం వెలువడుతుంది అనేది కొన్ని సూచనలు. ప్రభుత్వానికి ఎటువంటి భారం లేనిటువంటి సూచనలు.
మొదటిది సెలవులు. సెలవుల విషయంలో ప్రభుత్వానికి ఎటువంటి భారమే లేదు. ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి రూల్స్ ప్రకారమే, రూల్స్కి అగనిస్ట్ కాదు, రూల్స్ ప్రకారమే వాళ్ళకి ఎందుకు రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా పనిచేస్తున్నారు కాబట్టి రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా ఉన్నటువంటి ఎస్ఆర్తో సంబంధం లేనటువంటి లీవ్స్ ఏవైతే ఉన్నాయో, మెటర్నిటీ లీవ్ కానీ, చైల్డ్ కేర్ లీవ్ కానీ, అబార్షన్స్ లీవ్స్ కానీ, ఎక్సెట్రా ఇలాంటి ఏవైతే లీవ్స్ ఉన్నాయో అవన్నీ ఇవ్వనీకి eligible for the contract outsourcing employees కు అటువంటి ఇవ్వడం వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. Number two, health cards. Health cards లో కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు పేమెంట్ చేస్తున్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు పేమెంట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఇలాంటి పేమెంట్ చేయనీకి హెల్త్ కార్డ్స్ ఇవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బంది అనేది లేదు, గవర్నమెంట్కి ఎటువంటి భారము కూడా పడదు. వారు ఇచ్చే డబ్బులతోనే వారికి హెల్త్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కానీ, కార్డ్స్ కానీ, హెల్త్ కార్డ్స్ ఎక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇక్కడ ప్రభుత్వానికి కూడా ఎక్కడ భారం అనేది జరగదు. సో ఇది కూడా మనం చేయడానికి ఆస్కారం ఉంది. నెంబర్ త్రీ, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు ఎవరైనా చనిపోతే, వారి ఫ్యామిలీలో చనిపోతే గవర్నమెంట్ ఆల్రెడీ ఎక్స్గ్రేసియా ప్రకటించింది. ఎస్గేస్ ఎక్స్గ్రేసియాతో ప్రకటిస్తే వాళ్ళ ఫ్యామిలీ దాని మీదే ఆధారపడి వాళ్ళు నెక్స్ట్ వీరు పోతే ఇంకా ఫ్యామిలీకి ఎవరికి జీవనాధారం ఉండదు. రెండు లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు మ్యాక్సిమం, యాక్సిడెంట్ అనేది తక్కువ, రెండు లక్షలు నార్మల్. ఈ రెండు లక్షలు ఐదు లక్షలకు కూడా ఎవరికి కూడా ఉపయోగపడలేని స్థితి. సో వారికి ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కూడా కల్పిస్తే వారి ఫ్యామిలీకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ ఫ్యామిలీని సంతోషపరచడానికిలో కూడా ముందున్న వరుసలో ఉంటారు. కాబట్టి ప్రభుత్వం దీనివల్ల తీసుకుంటే కూడా ఎటువంటి ఇబ్బంది అనేది కూడా జరగదు. ఎటువంటి ఫైనాన్షియల్ భారం అనేది ప్రభుత్వానికి ఇక్కడ పడదు. సమాన పనికి సమాన వేతనం ఇక్కడ మాత్రమే ప్రభుత్వానికి కొద్దిగా భారం అనేది తీసుకుంటుంది. సమాన పనికి సమాన వేతనం అనేది ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు కూడా రావాల్సినటువంటి చర్య. ఒకరు మామూలుగా ఈ రోజు ఒకరు డైలీ ఒక లేబర్, ఒక కూలి వాళ్ళు ఎవరన్నా పోతే మినిమం ఏడు వందల రూపాయలు, వెయ్యి రూపాయల వరకు ఈ రోజు పే చేస్తున్నారు. మినిమం ఐదు వందల రూపాయలు వేసుకోండి. ఐదు వందల రూపాయలు వేసుకుంటే కూడా వారికి ముప్పై రోజులు అంటే పదహైదు వేల రూపాయల జీతం పక్కన పనిచేసే వాళ్ళు. ఈ రోజు అవుట్సోర్సింగ్ వ్యవస్థలో కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వచ్చేటటువంటి జీతము వారికి పన్నెండు వేల రూపాయల జీతం, చాలా తక్కువ. అంటే కనీసం మినిమం వాడు ఒక పదో తరగతో ఒక ఇంటర్మీడియటో ఏదో చదివింటారు కదా, కనీసం వారి చదువుకు తగినటువంటి జీతం కూడా అక్కడ వాళ్ళు మళ్ళీ మెరిట్ బేస్ మీద చేసుకుని ఉంటారు. ఇలాంటి వారికి సమాన పనికి సమాన జీతం అన్న గుర్తించి వారికి ఇవ్వడంలో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది కూడా ఇక్కడ ఉండదు. కాబట్టి ఈ దృష్టి అంటే గవర్నమెంట్కి ఎక్కడ కూడా భారం జరగదు. గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈజీ మెథడ్ ఆఫ్ ప్రతి ఒక్క ఉద్యోగి ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి జీతం కావాలి, ఫ్యామిలీ పోషించాలి. ప్రతి ఒక్క ఉద్యోగస్తులో ఎవరికైనా ఫ్యామిలీకి ఏమన్నా ఇబ్బంది జరిగితే వాళ్ళకు ఒక హెల్త్ కార్డు కావాలి. సో మనకు ఏమన్నా మన ఫ్యామిలీలో కష్టాలున్నా, ఏదైనా ఆపదల్లో ఉన్నా, మన ఫ్యామిలీలో ఇబ్బందులు ఉన్నా, మనకు కావాల్సినటువంటి లీవ్స్ రెగ్యులర్ ఉంటే కనుక అవి మనకు కావాలి. మన ఫ్యామిలీలో ఏమన్నా జరిగితే మన ఫ్యామిలీకి మనకు రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కాకుండా వారికి ఒక ఉద్యోగం ఇవ్వడం వల్ల ఫ్యామిలీ తోడ్పడుతుంది అనే ఉద్దేశంతో చేసి ఈ మేజర్ ఈ మేజర్ థింగ్స్ ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో దాంట్లో ఉండేటువంటి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇక్కడ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్కి ఏమని చెప్పేసి మా VVD news తరఫున ప్రభుత్వాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి VVD news TV, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. సమస్య మీది, పరిష్కార అన్వేషణ మాది.
రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. సమయ పాలన లేనే లేదు, ఉద్యోగ భద్రత ఊసే లేదు. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. పుట్టెడు కష్టాలతో కార్మిక కుల్లిన మీ బతుకులు, మైలపడిన బతుకులు, సాకిరి చేసిన మీ చేతులు. పూటగాసము లేని కార్మిక తమ్ముడా, పూటగాసము లేని కార్మిక తమ్ముడా, నీ కడుపు నిండేది ఏనాడు సోదర. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. పొట్టకూటి కోసము సాకిరి చేస్తున్న కార్మికుడా, సరిపోని జీతాలతో మీరు బతుకెల్లదీస్తున్నారా. చుట్టాలు ఇంటికొస్తే తలవాల్చే జాగే కరువాయరా, బడి ఫీజు కట్టేందుకు చేతుల చిల్లి గవ్వలేదురా. తల్లి యాదికొస్తే కన్నీళ్లు వరదాయ, తల్లి యాదికొస్తే కన్నీళ్లు వరదాయే, బ్రతుకు తెరువు కొరకు ఊరిసి వస్తిరి. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా. రెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవకుడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద కార్మికుడా.
మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. మీరు లేని ఏ రంగము లేదు, చేయలేని ఏ పనంటూ లేదు. సమయ పాలన లేనే లేదు, ఉద్యోగ భద్రత ఊసే లేదు. లెక్కలాడిన డొక్కలు నిండని పొరుగు సేవ కూడా, కష్టాల బతుకుల్లో అల్లాడిపోతున్న నిరుపేద.